అమెరికా తొందరగా టారిఫ్ వార్ని ముగించకపోతే భారత్ లాంటి దేశాన్ని దూరం చేసుకోవాలి. వ్యూహాత్మకమైనటువంటి భారత్ దూరం అయితే క్వాడ్ లాంటి కూటమి బలహీనపడిపోతుంది. అంతేకాకుండా ఏ దేశానికైనా సొంత ప్రయోజనాలు ఉంటాయి. ఆ సొంత ప్రయోజనాలు గౌరవించలేనటువంటి దేశం కూడా అది కరెక్ట్ కాదు. అమెరికా లాంటి దేశం ఇప్పుడు భారత్ని దూరం చేసుకోకూడదు. అలాగే దేశ ప్రయోజనాలకు కూడా అది ప్రాధాన్యం ఇచ్చినప్పుడు ఆ యొక్క దాన్ని గౌరవించగలగాలి. అంటే భారతదేశం ఏదైతే ఉందో ఆ దేశం తన జాతీయ ప్రయోజనాలకి గౌరవం ఇస్తుంది, ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి దాన్ని అమెరికా గౌరవించాలి. అలా గౌరవించలేని ఎడల ఏ కూటమి అయినా సరే, ఏ రెండు దేశాలైనా ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నట్లే. పైగా ఇప్పుడు అమెరికా న్యూఢిల్లీని దూరం చేసుకోవడం వల్ల ఇక్కడ చైనాకి రష్యాకి మరింత దగ్గర అవుతుంది. అది అమెరికాకి తెలుసు, అమెరికాకి మరింత ప్రమాదకరం కూడా. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు, విశ్లేషకులు అందరూ భయపడేది దాని గురించే. కాబట్టి నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారత్ లాంటి వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని వదులుకోవడం అది కేవలం మూర్ఖత్వమే అవుతుందంటూ ఇప్పుడు శశి తరూర్ అయితే ఒక ఆంగ్ల పత్రిక ఇచ్చినటువంటి వ్యాసంలో రాసుకొచ్చారు.